Tirupati జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో ఆదివారం పచ్చాలమ్మ కాలనీలో కమ్మ సేవా సంఘం సమావేశం రెండవసారి నిర్వహించారు. ఈ సమావేశంలో బుచ్చినాయుడు కండ్రిగ మండలం కమ్మ సేవా సంఘం అధ్యక్షుడిగా గాలి చెన్నకేశవ నాయుడు, ఉపాధ్యక్షుడు చెరుకూరి మునిచంద్ర నాయుడు, జనరల్ సెక్రటరీ గణపతి మధు నాయుడు, ట్రెజరర్ గా రాధాకృష్ణ చౌదరి, సెక్రటరీలుగా Kanderi Venkatesh Naidu, Veluru Prasad Naidu, joint secretary Eethamukkala Prasad Naidu, committee సభ్యులుగా రామ్మూర్తి నాయుడు, పురంధర్ నాయుడు, మాధవ చౌదరి, కరుణాకర్ నాయుడు, మల్లికార్జున నాయుడు, రవి నాయుడు, శివయ్య నాయుడులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సమావేశంలో కన్నయ్య నాయుడు మాట్లాడుతూ ఎన్నో కులాల సామాజిక వర్గాలకు యూనియన్ నిర్వహించారు. అదేవిధంగా కమ్మ సామాజిక వర్గానికి కూడా నిర్వహించడం జరిగింది అని తెలిపారు. ఈ సమావేశంలో మండలంలోని 28 పంచాయతీల కమ్మ సోదరుల పరిచయం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీకాళహస్తి కమ్మ సంఘం ఉపాధ్యక్షుడు టీచర్ సుబ్రహ్మణ్యం నాయుడు, సభ్యులు Venkatarama Naidu, SCB Dayanaidu, Srikalahasti Maha TV incharge Karthik Naidu, Airtel Mani Naidu, Kanamanambedu Madhu Naidu మరియు కమ్మ సామాజిక వర్గ ప్రముఖులు పాల్గొన్నారు.
ఇంతకుముందు కూడా కమ్మ సంఘం పెట్టినారు, అది సక్రమంగా సక్సెస్ అవ్వలేదు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని అందరూ క్రమశిక్షణగా కమ్మ సంఘం కొనసాగించాలని కోరుకుంటున్నాను. నా పేరు మున్రాజు నాయుడు, వేణుగోపాలపురం.
నా పేరు రావు జయశంకర్ నాయుడు, మాది నెలవాయి గ్రామం.
నెలవాయి గ్రామం.
నడిపిస్తాము. కార్యవర్గంగా ఏర్పడి మీరు ముందుంటే దానికి కావాల్సిన సహాయ సహకారాలు మా వంతు కూడా మేము బెంగళూరు నుంచి మేము అందిస్తామని మీకు ఈ సభాముఖంగా చేస్తున్నాను. ఇదే విధంగా ఇప్పుడు నేను
దాదాపు 7-8 కిలోమీటర్లు, 7-8 గంటలు ప్రయాణం చేసి కమ్మ సంఘంలో అందరిని కలవాలని వచ్చి ఏ విధంగా కావాలో దానికి 1 లక్ష రూపాయలు మల్లికార్జున నాయుడు కూడా ఈ సంఘం తరఫున అందరి సభ్యుల నుంచి ప్రకటించారు. కాబట్టి వారికి కూడా ఇంకొంచెం గట్టిగా ఆయన ప్రకటించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అసలు ఏదో ఒక యూనిట్ అనేది పనిచేసే వాళ్ళు యూనిట్ పెట్టుకోవాలి కాబట్టి ఆ సమయానుకూలంగా కొంతమంది కేటాయించుకోవడం జరిగింది. ఈ సంఘంలో దాదాపు రిజిస్టర్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు అవి విధిగా ఉండాలి. అవి దయచేసి అందరూ గ్రూపులో పెట్టేయండి. అది రికార్డెడ్గా. గోత్రం మర్చిపోమాకండి. గోత్రం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గోత్రం కూడా వివరాలు ఇవ్వండి. తర్వాత మనం కమిటీ చేసుకున్నాం. దీంట్లో కేశవ నాయుడు అధ్యక్షులుగా ప్రకటించడం జరిగింది. అందరి కోరిక, ఆ రోజు వచ్చిన వాళ్ళందరి కోరిక మేరకు అందరికి సమ్మతేనా? అధ్యక్షుడిగా చెన్నకేశవరావు ఓకే కదా? ఓకే, అందరికి యునానిమస్ గా రెండవ తూరి మళ్ళీ ప్రకటించడం జరిగింది. చెన్నకేశవరావు బాగా పనిచేస్తున్నాం, కితాబు కూడా ఉంది. తర్వాత రెండవది ఉపాధ్యక్షుడిగా మునిచ మనకి ఇంకా కావాలి, మ్యాన్ పవర్ కావాలి.
అది ఖరారని మేము చెప్పట్లేదు. మీ యొక్క ఆలోచనలు మార్పులు చేర్పులు ఉన్నా కూడా దాన్ని మనం స్వాగతిద్దాం. 100% ఒక వ్యక్తిని మేము ప్రపోజ్ చేసాం, ఆ రోజు అందరూ ప్రపోజ్ చేశారు. దాంట్లో మీకేదో ఉన్నా అభ్యంతరాలు ఉన్నా కూడా వ్యక్తపరచు. మార్చుకోవడానికి ఈరోజు 150-200 మంది ఇక్కడ గుమిగూడిన సందర్భంలో ఖరారు చేసుకుందాం.
మేము కూడా పనిచేస్తామంటాము ఆయనకంటే ఆయన కూడా సిద్ధంగా ఉన్నాడు. ఇంకొకరిని ఇంకో ప్లేస్ ఇవ్వడానికి సిద్ధం. కాబట్టి ఎవరన్నా ఆయన చాలా లేకపోతే ఇంకొకరు మార్చుకుందామంటే కూడా ఆయన సిద్ధం. కాబట్టి ఓకే, ఉపాధ్యక్షుడు ఈ కమిటీలో ప్లేస్ తీసుకోవాలని కోరుకుంటే ఆయన కూడా రెడీ.
చెప్పట్లేదు మనం.
అడగాలంటే ఆయన మీ అందరి తరఫున చెప్తలేదా? ఓకేనా? అందరూ బాగా గట్టిగా క్లాస్ కొట్టండి. ఓకే, మధురాయుడు కాబట్టి ఆయన కూడా పెళ్ళిళ్ళు అయిపోయిన కొడుకులు పెళ్లి బాధ్యత కూడా తీరిపోతున్నాయి. ఇంకో వారం 10 రోజుల్లో పూర్తి కాలం సంఘానికే పని మిమ్మల్ని ఏం కోరట్లేదండి. పూర్తి కాలం నేను సంఘానికి నాకు కొడుకులు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అయిపోతున్నాయి, పూర్తి అయిపోతున్నాయి.
నేను అంకితమై ఉంటాను.
ఓకే, అందరు కూడా రాధాకృష్ణమూర్తి కూడా కరతాళ ఆమోదం తెలియజేయడం జరిగింది. ఏడు వరకు మెయిన్ బాడీ అయిపోయింది. తర్వాత కె వెంకటేష్ కారంగట్ట వెంకటేష్ సెక్రటరీ, ఓకేనా? తర్వాత ఈ ప్రసాద్ పొలపాల కండిగా ఆయన కూడా ఓకేనా అందరికీ? ఆయన తర్వాత జాయింట్ సెక్రటరీ ప్రసాద్ బిఎన్ కండిగా ప్రసాద్ గారు హెడ్క్వార్టర్లో ఉన్నాడు కాబట్టి ఇంకొక అదనపు బాధ్యత కార్యనిర్వాహక కార్యదర్శిగా ఆయన ఆమోదము మీకు అందరికీ ఉంటే కరతాళతలతో ఆమోదం తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. ఇది మెయిన్ బాడీ. తర్వాత 5 మంది ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్లు కావాలి. ఇంకా 5 మంది ఎగ్జిక్యూటివ్ కమిటీ ఆడ వరకు మెయిన్ బాడీని మాత్రం ఆ రోజు సెలెక్ట్ చేయడం జరిగింది. 5 మంది ఎగ్జిక్యూటివ్ బాడీ కూడా ఇప్పుడు సెలెక్ట్ చేయాలా. ఇంకా ఉత్సాహం ఉన్న వాళ్ళు 5 మంది ముందుకు వస్తే దాన్ని ఇంక్లూడ్ చేస్తామని కూడా కోరుతున్నాం. సంఘంలో ప్రముఖ పాత్ర వహిస్తాను. వారంలో ఒక గంట కూర్చోవాలి దాని కానీ ఓకే అయితే అందరూ చెప్పు.
ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నేను ఉంటున్నాను. ఓకేనా మీ అందరికి?
ఇంకా కరుణాకర్ నాయుడు కూడా ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఉండడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మీరు కూడా కరతాళ ధ్వనితో ఆమోదం తెలియజేయాలి. Okay, thank you. ఆయన కూడా కమిటీలో ఒక పాత్ర ఉంటుంది. ఆయన కూడా కరతాళ ధ్వనితో ఆమోదం తెలియజేస్తుంటే కోరుచున్నాం. ఒక స్థానాన్ని ఉండాలని సిద్ధంగా వచ్చాడు. ఆయన కూడా కరతాళ ధ్వనితో ఆమోదం తెలియజేస్తుంటే కోరుచున్నాం. ఓకే, మంచి స్పీడ్ తో పోయేదానికి సిద్ధంగా ఉన్నారు. యూత్ అంతా వారికి కావాల్సిన శక్తిని, సహకారాన్ని మాత్రం మీరు అందివ్వండి దయచేసి.
వీళ్ళు కవర్ కాల, వీళ్ళు కవర్ కాల, అట్ట కాదు, వీళ్ళు కవర్ కావాలి. వీడియో కదా, ఫోటో తీయమ్మా. మీద అంటావా? ఫోటో మళ్ళీ.